మీరు మీది కాకుండా మీకు బాగా నచ్చిన సెలబ్రిటీ కపుల్ ఎవరిదో చెప్పండి, లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళది.
అంటే ఎవరిది చెప్తే ఏమవుతుందండి?
మీ ఫేవరెట్ ఏదై ఉంటుంది, మీకు టక్కు మనకు గుర్తొచ్చింది చెప్పండి పోనీ.
నాకు చరణ్ అన్న, ఉపాసన గారు బాగా అనిపిస్తుంది.
నైస్. చిక్రీ చిక్రీ. మీరు?
విజయనిర్మల గారు, కృష్ణ గారు.
అరే వా, అక్కడికి వెళ్ళారు.
My favourite couple all time.
Thank you. And ఇప్పుడు మా సాయి మార్తాండ్ గారు, సో మీకు ఇష్టమైన లవ్ మ్యారేజ్ చేసుకున్న సెలబ్రిటీ కపుల్ ఎవరో చెప్పండి.
మహేష్ బాబు గారు, నమ్రత.
మహేష్ బాబు గారు అండ్ నమ్రత. ఎవరి ఏజ్కి తగ్గట్టు వాళ్ళు చెప్పుకుంటున్నారు సార్, పాపం అందరు ఆన్సర్లు మీరే చెప్పేస్తున్నారు. ఇక్కడ మా సినిజిత్ బ్లాక్ బస్టర్ ఆల్బమ్ అందించారు లిటిల్ హార్ట్స్కి. మా సింజిత్
సేమ్ ఆన్సర్.
కాపీ కొట్టడానికి లేదు అట్లా, సేమ్ ఆన్సర్.
క్వశ్చన్ ఏంటండి?
క్వశ్చన్ ఏంటా, అప్పటి నుంచి ఏం విన్నారు మీరు? లవ్ మ్యారేజ్ చేసుకున్న సెలబ్రిటీ కపుల్ పేరు చెప్పండి.
ఇంకా పెళ్ళి అవ్వలేదండి వాళ్ళకి.
ఇంకా పెళ్ళవ్వలేదా వాళ్ళకి?
ఇప్పుడు చేసుకుంటారు ఇంకా.